నమస్కారం, నా పేరు Soundarya. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, మేడిగడ్డ వ్యవహారంపై పార్టీ నేతలు ఎవరూ మాట్లాడొద్దని, ఆ అంశంపై తానే మాట్లాడుతానని KCR అన్నారు. బీఆర్ఎస్ స్కీంపై కూడా త్వరలో టీవీల్లో డిబేట్, ఇంటర్వ్యూలు ఇస్తానని తెలిపారు. పళ్లలో ఒకటో రెండో విరిగితే మొత్తం తీసేసుకుంటమా, కొత్త పళ్ళు పెట్టించుకుంటమా, మేడిగడ్డ కూడా గంతే. ఒకటో రెండో పిల్లలు కుంగెనై రిపేర్ చేయించుకుంటే సరిపోతది. అది చేయకుండా ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని కాంగ్రెస్ నేతలపై KCR ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై ఆయన స్పందించారు. పార్టీలో ఉండేటోళ్లు ఉంటారు, పోయేటోళ్లు పోతరు, గదంతా సహజమే అని అన్నారు. ఆదివారం తెలంగాణ భవన్లో పెద్దపల్లి, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాల నాయకులతో KCR వేర్వేరుగా సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని మరిచిపోవాలి. ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం కసిగా పనిచేయాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని పదిహేను రోజుల ముందే నేను ఊహించినా అప్పటికే లేట్ కావడంతో అభ్యర్థులను మార్చలేకపోయినా. ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. కాంగ్రెస్ మీద వ్యతిరేకిత మొదలైంది అని KCR అన్నారు. గతంలో మేము ఎల్ఆర్ఎస్ ప్రకటిస్తే ప్రజల రక్తం పీల్చుతున్నామని కాంగ్రెస్ నేతలు కామెంట్లు చేశారు. మరి ఇప్పుడు వాళ్లేం చేస్తున్నారు? అదే ఎల్ఆర్ఎస్ను కాంగ్రెస్ సర్కార్ ప్రకటించింది. వాళ్ల కుంపటి వాళ్లు సర్దుకోవడానికి టైం సరిపోతున్నది అని ఎద్దేవా చేశారు. గెలుపు ఓటములు సహజం. కొద్ది రోజుల్లోనే ప్రజలకు బీఆర్ఎస్ లీడర్లు ఖచ్చితంగా యాదికొస్తారని KCR అన్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. బీఆర్ఎస్ పార్టీకి గెలుపు ఓటములు కొత్త కాదని తెలిపారు. కుంగపోయేది పొంగపోయేది ఏమీ లేదని స్పష్టం చేశారు. కరీంనగర్ వినోద్ కుమార్, పెద్దపల్లిలో కొప్పుల ఈశ్వర్ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తారని, వారి గెలుపు కోసం పనిచేయాలని నాయకులకు KCR సూచించారు. మండల స్థాయిలో కమిటీలు వేసుకుని సమన్వయంతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఖమ్మం సిట్టింగ్ ఎంపీగా నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీగా మాలోతు కవిత ఉన్నారు. అయితే ఈ ఇద్దరూ బీఆర్ఎస్ తరఫున ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా లేరన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.